Hello, welcome to sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను శారీస్ దానికి చెప్పినాను, కొంచెం కౌంటింగ్ మనకు ఎక్కువ రావాలి కామెంట్స్ అని చెప్పిన, చాలా తక్కువ వచ్చినాయండి. నేనైతే ఇదైతే తీస్తున్నాను, ఓకేనా?
Hi hello welcome to sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే
మార్నింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను, గివ్ అవే గిఫ్ట్. అసలు టైం లేదు ఈరోజు, బయటికి వెళ్ళాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. తీస్తా అంటే తీస్తా అంతే ఇంకా నేను, ఎందుకంటే ఇదైతే మనకు కొంచెం మంచిగా వస్తుంది comment picker. Get you YouTube comments twenty eight comments వచ్చినాయి. స్టార్ట్. కంగ్రాచులేషన్ అండి. At the rate Veena Sriram eight two seven five twenty one like beautiful collection అని పెట్టిర్రు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? గివ్ అవే రూల్స్ రూల్స్ తెలుసు కదా, మనం పెట్టిన టూ అవర్స్కే మీరు మెన్షన్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. నెక్స్ట్ ఒక వీడియో అప్లోడ్ చేస్తా, అది చూడండి. కామెంట్స్ లైక్స్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.